Jaganmohan Reddy versus Nimmagadda Ramesh Kumar, Andhra Pradesh ముఖ్యమంత్రి versus Andhra Pradesh state election commissioner. గత కొద్ది నెలలుగా రన్ అవుతూ ఉన్నటువంటి ఒక ఎపిసోడ్. దీనిలో ప్రధానంగా దేని చుట్టూ తిరుగుతోంది ఎపిసోడ్ అంతా అంటే, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికలు, ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా కార్పొరేషన్, మున్సిపాలిటీ అంటే మొత్తం స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్లు ఇచ్చారు. ఎన్నికలు ఫస్ట్ ఎన్నికల షెడ్యూల్ ఇచ్చారు, తర్వాత నోటిఫికేషన్లు ఇచ్చారు. ఆల్రెడీ కొన్ని నామినేషన్లు వేసేసారు, అందులో ఏకగ్రీవాలు కూడా నమోదైపోయింది. ఇంక జస్ట్ ఎలక్షన్ జరపటమే ఆలస్యం. అప్పుడు ప్రపంచమంతా కూడా కరోనా పాండమిక్ వేలో అల్లాడుతూ ఉంటే ఎందుకైనా మంచిది, ఫిజికల్ డిస్టెన్స్ ఉండాలి, ప్రికాషన్ చర్యలు తీసుకోవాలి. ఇటువంటి మూమెంట్లో మనం ఎన్నిక జరిపి ప్రజల ప్రాణాల మీదకు తీసుకురావద్దని చెప్పేసి భావించి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఒక నిర్ణయం తీసుకున్నారు, ఎన్నికలను పోస్ట్ పోన్ చేస్తారు. ఇదంతా ఎప్పుడు జరిగింది? మార్చిలోనో ఎప్పుడో. ఇక ఆ తర్వాత దేశవ్యాప్తంగా కూడా lockdown, lockdown one, lockdown two ఇలా అయిపోయింది. ఆ తర్వాత అన్లాక్లు మొదలైంది. ఈ లాక్డౌన్ టైంలోనే నిమ్మగడ్డ రమేష్ కుమార్ మీద అనరాని మాటలు వైసీపీ వాళ్ళు అనటం, అవి కోర్టు కేసుల దాకా వెళ్ళటం, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారేమో కేంద్రానికి రక్షణ కల్పించండి నాకు అని చెప్పేసి ఒక లెటరే పెడతాం, అసలు ఆ లెటర్ ఆయింది కాదని చెప్పేసి వేరే వాళ్ళు అనటం, ఇలా ఓ అబ్బా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని మళ్ళీ మొత్తం మనం తవ్వుకోవద్దు. ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఢిల్లీకి లెటర్ రాయటాలో వేరే కాదు, ఢిల్లీకి వెళ్తున్నారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఇది జర్నలిస్టులు కొంతమంది చెప్తున్నారు, కొన్ని వెబ్సైట్లు రాస్తూ ఉన్నారు, కొన్ని ఆన్లైన్ పేపర్స్ కూడా వస్తూనే ఉంది ఇన్ఫర్మేషన్. అసలు ఎందుకు ఇప్పుడు ఢిల్లీకి వెళ్తున్నారు అన్నప్పుడు చూస్తే నాకు చాలా కీలక అంశాలు కనిపించాయి. ముందుగా గత కొద్ది రోజుల విషయాన్ని పరిశీలిద్దాం. నిమ్మగడ్డ రమేష్ కుమార్ వీడియో కాన్ఫరెన్స్ పెడుతున్నాను, ఆయా జిల్లాల కలెక్టర్లు అటెండ్ అవ్వాలి అని చెప్పేసి చీఫ్ సెక్రటరీ నీలం సాహ్ని గారికి లేఖ రాస్తే, ఆమె ఫస్ట్ మీటింగ్ అప్పుడేమో ఇప్పుడు కాదండి అనటమో, లేదంటే అసలు వీడియో కాన్ఫరెన్స్ అనేది అసలు ఏమీ లేకుండా చేయటమో, అసలు ఎన్నికలు నిర్వహించే యోచన ప్రభుత్వానికి ఇప్పట్లో లేదు, వద్దు అని చెప్పటం అయింది. సరే, ఆ తర్వాత మరలా ఇంకోటి, అప్పుడు ఆమె రెస్పాండ్ అయిన విధానం ఏంటి, ఆ తర్వాత నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏ రకంగా రెస్పాండ్ అయ్యారు, అండ్ ఈ అంశానికి సంబంధించి గవర్నర్ దాకా ఆయన వెళ్ళి ఏం కలిసి ఏం మాట్లాడారు, మళ్ళీ దీనికి సంబంధించి హైకోర్టు అసలు ఏం చెప్పింది ఏంటి, ఇవన్నీ మనకు తెలిసినాయి అనండి. ఈరోజు మనకు తెలియాల్సింది ఏంటి, నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు, అందుకే వెళ్తున్నారా, అందుకు అంటే ఎందుకు, ఇది ఈరోజు మనకు తెలియాలి. స్టేట్లో గవర్నర్ కలిశారు, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి క్లారిటీ రావడం వల్ల హైకోర్టుకి దాకా వెళ్ళారు. హైకోర్టు చెప్పాల్సిన మొత్తం చెప్పింది. అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ససేమేరా అంటుంది, స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేవు అంటుంది. సో అయిపోయింది. ఇక ఏం మిగిలింది? కేంద్ర ఎన్నికల సంఘం, సుప్రీంకోర్టు, కేంద్రం. ఇక ఈ మూడింటికి సంబంధించి ఈయన వెళ్ళి కలిసి చెప్పాలంటే ఏం చెప్తారు? ఇప్పటికే కొడాలి నాని ఎంత దారుణంగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని మాట్లాడారు, దానికి సంబంధించేసి ఆయన ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎవరైనా కలిసారంటే అవి మనకు తెలిసిందే. ఢిల్లీ వెళ్తున్న దానికి ప్రధాన కారణం స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి నన్ను అసలు వాళ్ళు గుర్తించడం లేదు. ఇది రాజ్యాంగబద్ధ పదవా కాదా? రాజ్యాంగబద్ధ పదవే కనుక అయినట్టయితే రాజ్యాంగాన్ని వాళ్ళు వ్యతిరేకించడం కాదా? రాజ్యాంగ ఉల్లంఘనకు వాళ్ళు పాల్పడుతున్నట్టు కాదా? రాజ్యాంగ ఉల్లంఘనకి పాల్పడిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఈ హై సుప్రీంకోర్టుకు ఉంది కదా, మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి మీరు ఏ స్టెప్స్ తీసుకుంటారు ఇప్పుడు మీరు అని చెప్పేసి ఆయన సుప్రీంకోర్టులో వెళ్ళి అడిగే ఆలోచన నాకు కనిపిస్తా ఉంది. నిజంగానే మన భారతదేశంలో రాజ్యాంగానికి సంబంధించి ఎవరన్నా వ్యతిరేకంగా ప్రవర్తిస్తే అంతిమంగా స్టెప్స్ తీసుకునేది సుప్రీంకోర్టే. మరి ఈ సుప్రీంకోర్టులో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అప్రోచ్ అయినప్పుడు అక్కడ కోర్టులకు సంబంధించేసి ఖర్చులు కావచ్చు, మిగతా కావచ్చు, మళ్ళీ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే మరి జగన్మోహన్ రెడ్డి చేతిలో డబ్బులో లేదంటే మిగతా ఎంపీలో ఎమ్మెల్యే డబ్బులు కాదు, మన డబ్బులే. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఆయన తీసుకునే జీతం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే జీతం కానీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు తీసుకునే జీతాలు కానీ, ఇక నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి దగ్గర ఉన్నటువంటి మిగతా అధికారులు తీసుకునే జీతాలు అన్నీ మన డబ్బులే. మన డబ్బులతో వాళ్ళు జీతాలు తీసుకుంటూ మరలా వాళ్ళకు వాళ్ళే ఏదన్నా చిన్నపాటి ఇద్దరి మధ్య వైరుధ్యాలు తలెత్తినప్పుడు వాళ్ళు కోర్టులను అప్రోచ్ అయితే ఆ కోర్టులను అప్రోచ్ అయినప్పుడు అయ్యే కోర్టు ఖర్చులు కూడా మన డబ్బులే. అలాంటప్పుడు వాళ్ళు సయోధ్యకు రాకుండా ఎందుకు ఈ రకం మొండి పట్టు పెట్టి వెళ్తూ ఉన్నారు? వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉంటారు, ఈయన ఫిబ్రవరిలో ఎన్నికలు పెడతాము, ఈ లోపు రెడీ అవ్వండి అని అంటాడు. ఫిబ్రవరిలో వ్యాక్సిన్ వచ్చిందని ఈయనకి తెలుసా? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సిచ్యువేషన్ ఘోరంగా ఉంది, దేశవ్యాప్తంగా ఘోరంగా ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఘోరంగా ఉంది. ఏకంగా కొన్ని దేశాల్లో స్టిల్ అన్లాక్ పెడుతూనే సారీ లాక్డౌన్ పెడుతూనే ఉన్నారు. మరలా ఈవెన్ మన దేశంలో కూడా చూసుకుంటుంటే మధ్యప్రదేశ్ తర్వాత గుజరాత్లో వచ్చేసి నైట్ టైం కొన్ని నగరాల్లో వచ్చేసి కర్ఫ్యూ పెడుతున్న ఆలోచనలో ఉన్నారు. ఢిల్లీలో వచ్చేసరికి మళ్ళీ అక్కడ వచ్చేటప్పటికి లాక్డౌన్ పెట్టాలని ఆలోచనలో ఉన్నారు. మాస్క్ లేకుండా ఉంటే టూ థౌజండ్ ఫైవ్ అంటారు. ఇటువంటి మూమెంట్లో మరల ఈయన ఎలక్షన్ పెడతానంటాడేంటి? ఎలా ప్రజల ప్రాణాలను మేము ఈ రకం ఫనంగా పెట్టి ఎన్నికలకు వెళ్ళాలి, అందుకే మేము వెళ్ళట్లేదని వీళ్ళు అంటారు. ఇలా పద్ధతిగా చెప్పేవాళ్ళు ఉన్నారు, పద్ధతి లేకుండా చెప్పేవాళ్ళు ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏం చెప్తూ ఉన్నారు, ఎన్నికలు ఇప్పట్లో పెట్టే ఆలోచన మాకు లేదు అని చెప్పేసి నీలం సాహ్ని గారి చేత చెప్పిస్తున్నారు. అదే నీలం సాహ్ని గారు క్లియర్గా చెప్తూ ఉన్నారు, ఎన్నికలు జరిపే ఆలోచన లేనప్పుడు ఈ వీడియో కాన్ఫరెన్స్కి మీతో అటెండ్ అవ్వాల్సిన అవసరం ఏంటని ఆమంటారు. తర్వాత ఎన్నికలు ఎప్పుడు జరపాలి ఏంటనేది మేము చెప్తామని అంటారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారేమో మీరు చెప్పేది ఏంటి నేను కదా చెప్పేదని ఆయన అంటారు. మరి ఈ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఈ కమ్యూనికేషన్ గ్యాప్ని కావచ్చు, లేదంటే వేరే ఇష్యూస్ కావచ్చు, ఎవరు క్లియర్ చేయాలంటే ఆబ్వియస్లీ ఇక కేంద్ర ఎన్నికల సంఘమే క్లియర్ చేయాలి, లేదు సుప్రీంకోర్టే క్లియర్ చేయాలి. అందుకే ఆయన ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీకి వెళ్ళి ఇక తాడో పేడో తేల్చుకుందాం అన్న వేళ ఆయన వెళ్తున్నట్టుగా తెలుస్తా ఉంది. తర్వాత కేంద్రంతో కూడా మాట్లాడి రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత ఏం జరిగింది, ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఏం జరిగింది, నామినేషన్లు వేయడానికి వచ్చినప్పుడు అసలు ఏం జరిగింది, ఏకగ్రీవమైనటువంటి నామినేషన్లు ఏకగ్రీవంగా నిజంగానే అయినాయా లేదంటే బలవంత పెట్టి అయినాయా ఏంటి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాడు. ఇన్నాళ్ళు ఇక్కడ హైదరా హైదరాబాదా లేదంటే విజయవాడలో ఉండి ఆయన ఉన్న ఉన్నప్పుడు సిచ్యువేషన్ వేరు, బట్ ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం వేరు. ఎందుకంటే ఏ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే వద్దు వద్దని వాళ్ళు అంకలు చెబుతూ ఉన్నారో కరోనా కరోనా అని చెప్పేసి బీహార్లో ఎన్నికలు జరపలా, జిహెచ్ఎంసీలు ఇక్కడ ఎన్నికలు జరుపుతూ జరుపుతానికి అంతా రెడీ చేయటంలా, తర్వాత వేరే రాష్ట్రంలో ఎన్నికలు జరపలేదు. అలాంటప్పుడు ఆ రాష్ట్రంలో ఏంటి ఇబ్బంది? గతంలో కన్నా ఇప్పుడు కేసుల సంఖ్య బాగా తగ్గింది. అండ్ మోర్ ఓవర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఇంకో కీలకమైన అంశాలు కూడా తీసుకెళ్లే అవకాశం ఉంది. అవేంటి అంటే ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు, కాలేజెస్ ఓపెన్ చేస్తున్నారు, రెస్టారెంట్లు ఏంటి, బార్లు ఏంటి, లేదంటే మిగతా చాలా ఓపెన్ చేస్తూ ఉన్నారు, ఓపెన్ చేయబోతూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో ఇంకా స్థానిక సంస్థలు ఎన్నికలు జరపడానికి వచ్చిన ఇబ్బంది ఏంటని చెప్పి ఆయన అక్కడ క్వశ్చన్ రైజ్ చేసే అవకాశం ఉంది. అప్పుడు ఆబ్వియస్లీ కేంద్రం ఏమైనా రెస్పాండ్ అవ్వాలి? రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మా దాకా వచ్చి ఇంత ఇది చెప్తూ ఉన్నప్పుడు మీరు ఇలా నడుచుకుంటే ఎలాగా, అలా కాదు ఇలా నడుచుకోండి అని చెప్పి వాళ్ళు చెప్పాలి. కానీ ఇక్కడ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి ఇంకోటి ఆలోచిస్తాడు, కేంద్రం అనేది కొంతవరకు ఇన్వాల్వ్ కావాలి. ఎందుకంటే మనది సమాఖ్య స్ఫూర్తితో ఉండాల్సినటువంటి దేశం మనది ఇక్కడ. అలాంటప్పుడు రాష్ట్రం సంబంధించిన అన్నింటిలో మళ్ళీ కేంద్రం ఇన్వాల్వ్ కాలేదు. సో అక్కడ మళ్ళీ కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో ఎలా ముందుకు వెళ్తారు ఏంటనేది ఏమీ అర్థం కావటం. కానీ నాకు మాత్రం నమ్మకం ఎక్కడ అనిపిస్తూ ఉందంటే, ఢిల్లీకి వెళ్ళాడు ఒక రాష్ట్రం సంబంధించిన స్టేట్ ఎలక్షన్ కమిషనర్ అంటే సుప్రీంకోర్టు, కేంద్ర ఎన్నికల సంఘం రెండు అక్కడే ఉంటాయి కాబట్టి అక్కడే తాడో పేడో తేల్చుకుని వస్తాడని నాకు అనిపిస్తూ ఉంది. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గనక మరలా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని పై వాళ్ళు సపోర్ట్ చేసిన నిర్ణయాన్ని అపోజ్ చేస్తే ఖచ్చితంగా అప్పుడు రాజ్యాంగ ఉల్లంఘన కింద వస్తుంది. అప్పుడు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయితే అప్పుడు పరిస్థితి తేడాగా ఉంటుంది, లేదా కేంద్ర ఎన్నికల సంఘం ఇన్వాల్వ్ అయితే పరిస్థితి తేడాగా ఉంటుంది. వీళ్ళిద్దరు ఇన్వాల్వ్ అయినా సరే ఇంకా రెస్పాండ్ కనుక సరిగా రాకపోతే కేంద్రం ఇన్వాల్వ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో ఆల్రెడీ రఘురామకృష్ణ ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాడు, త్వరలో ఆంధ్రప్రదేశ్లో కొన్ని విపత్కర పరిణామాలు చోటు చేసుకుంటాయన్న విషయానికి వస్తూ రాజ్యాంగాన్ని కోట్ చేస్తూ కొన్ని కొన్ని అంశాలు ఆయన చెప్తూ ఉన్నాడు. సో వాటిని ఇక్కడ నేను కోట్ చేయను, కానీ ఒక మాట మాత్రం చెప్తా.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి విషయంలో ఢిల్లీ వెళ్ళినప్పుడు గనక అక్కడ వెలువడే నిర్ణయాలకు అనుగుణంగా ఇక్కడ గనక లేకుండా ఉన్నట్టయితే అప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవనైతే రాజ్యాంగం తెలిసిన వాడిగా, ఏదో చదువుకున్న వాడిగా, ఒక జర్నలిస్ట్గా నాకైతే అనిపిస్తూ ఉంది. ఇంకా తర్వాత ఏం జరిగిద్ది ఏంటనేది యావత్తు దేశం అంతా కూడా చూస్తుంది. సో నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఢిల్లీ ఎప్పుడు వెళ్తారు, ఏ స్టెప్స్ తీసుకుంటారు, ఎవరితో మాట్లాడతారు ఏంటి అన్నది Y C P, T D P, Janasena, B J P, Congress, సామాన్య ప్రజలకు అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఎదురు చూపులన్నీ కూడా నాకు తెలిసి కొద్ది రోజులే, ఎందుకంటే కొద్ది రోజులు ఆయన వెళ్ళబోతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అందుతూ ఉంది. చూద్దాం ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తారో అండ్ ఫైనల్గా రిజల్ట్ అనేది ఏమొస్తుందో ఏంటో.